వైసీపీ హయాంలో కొంతమంది పది కోట్ల రూపాయల విలువైన పొలాన్ని కబ్జా చేసి పెట్రోల్ బంకు పెట్టారని గుంటూరు శివారు అంకిరెడ్డిపాలెంకు చెందిన వణుకూరి అమ్మిరెడ్డి దంపతులు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. అప్పటి వైసీపీ మంత్రి, మేయర్, ఎమ్మెల్సీ అండతో స్థలం ఆక్రమించారని ఆరోపించారు. వైసీపీ ఎమ్మెల్సీ తమకు బంధువనే అయినా స్థలం జోలికి వెళ్తే చంపేస్తారని బెదిరించారని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పటి నుంచి కార్యాలయాల చుట్టూ తిరుగుతూనే ఉన్నానని, ఇరవై మూడు సార్లు స్పందనలో ఫిర్యాదులు చేసినా సమస్య పరిష్కారం కాలేదని వాపోయారు. కూటమి ప్రభుత్వమే న్యాయం చేయాలని అమ్మిరెడ్డి దంపతులు కోరారు.
ఇరవై ఐదు సెంట్లు ఇరవై సంవత్సరాలకి అద్దె రాపించుకున్నారు. అది నాకు తర్వాత కొన్నాళ్ళకి తెలిసింది. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున పోస్టులు పోతున్నారని నాకు తెలిసింది. అయితే మా సొడ్డుగుడు కొడుకుని తీసుకొని పోయి పీకేసాం శుభ్రంగా. పీకేస్తే నా మీద కేసు పెట్టారు. అయితే తర్వాత మళ్ళీ ఏం చేశారు, బోర్లు వేస్తున్నారు. మేము అడ్డుపోయాం. అడ్డుపోతే మమ్మల్ని ఇదిగో ఏమనేమో రోడ్డు మీద పడేశారు ముగ్గురు ఆడవాళ్ళు. ఇక దెబ్బలు కూడా ఉన్నాయి. ఇందుట్లో రాజకీయ నాయకులు ఉండారండి. Sucharitha Srinivas, yard chairman Krishnamurthy, K V O V Krishnamurthy, Manohar Naidu, వీళ్ళందరూ కలిసి మాకు రాజ కలెక్టర్ రాజకుమార్ చేత ఇవన్నీ కాగితాలు కరెక్ట్గా ఉండయని మాకు పర్మిషన్ ఇప్పించారు బంకుకి. ఇంతమంది ఉండగా మేము పర్మిషన్ తెచ్చుకుని మాది న్యాయం, మీరే కూడా ఇక్కడ చెప్పడానికి వాళ్ళని పంపించారు. అయిపోయిందండి. తర్వాత మేము అప్పిరెడ్డి దగ్గరకు పోయామండి. అప్పిరెడ్డి ఉండారని చెప్పారు కదా, వీళ్ళందరూ ఉండారని. బా ఏందిరా వీళ్ళ అప్పకొడికి వెళ్ళి పోతే ఏందబ్బా ఇక్కడ చేశారా నన్ను ఏందిరా అంటే అంటే ఇవాళ రేపు సత్తాలే పో, నీకెందుకు వదిలిపెట్టన్నాడు. తర్వాత ఎవరు సుబ్బారావుని ప్లేడర్ ఉన్నాడు, ఏమండి వీళ్ళని తీసుకెళ్ళి ఏదో చూడమన్నాడు. ఆయన ఏమన్నాడు, కాగితాలు నీయే, నీదే హక్కు, కానీ అప్పిరెడ్డి చెబితే చేస్తానన్నాడు. మాతోటి మంచిగా ఉంటా, ఊళ్ళో నాయకుడివి, మాకు దగ్గరోడివి, నువ్వు ఆ పని చేసావంటే వాళ్ళు చెబితే తెలియటమే మాకు. King Umamaheswari, Bandaru Sai Sindhu, ten T V Nagaraju, ముగ్గురు కట్టారు. బంకు కట్టారండి. బంకు కడితేనేగా మేము పోతేనేగా మమ్మల్ని జైలు వేసింది. ఏందండి మమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు ఇంకా అడిగేది ఏందండి, ఎకరన్నరలో రాపించుకుంది పాతికనాలైనా పొలం మొత్తం ఆక్రమించుకున్నారు, మమ్మల్ని రానిట్లా. మాకు భూమి కావాలి.